హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తుందని హార్వెస్టర్ అంటారండి ఇంగ్లీష్ లో, తెలుగులో అయితే కోత మిషన్ అంటారు. ఈ కోత మిషన్ మనం కొనుక్కుంటే మనకి పొడవాటి ట్రాలీ అయితే ఉండాలంటే దానికి ట్రాక్టర్ అయినా కనెక్ట్ చేయొచ్చు, లేదా ఒక డీసీఎం కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ కోత మిషన్ ట్రాక్ మీద అయితే రన్ అవుతుందండి. ఈ కోత మిషన్ ని పంట కోయడానికి పొలంలో దించిన తర్వాత గంటకు ఆరు లీటర్ల డీజిల్ అయితే ఖర్చు అవుతుందండి. మరి బురద పొలం అనుకోండి, వర్క్ హార్డ్ ఉందంటే గంటకి ఏడు లీటర్ల డీజిల్ అయితే ఖర్చు అవుతుంది. వరదలకో వర్షాలకో గాలులకో పడిపోయినటువంటి పొలంలో కూడా ఈ కోత మిషన్ తో వర్క్ చేసుకోవచ్చండి. ధాన్యాన్ని బయటికి తీయొచ్చు. ఈ కోత మిషన్ లో మనకి ఫ్రంట్ కనిపించే విభాగాన్ని కట్టర్ బార్ అని అంటారు. ఈ కట్టర్ బార్ ఉండే బ్లేడ్ల సాయంతో పంట అయితే కోస్తుందండి. కొయ్యబడినటువంటి పంట మిషన్ లోపలికి వెళ్ళడానికి ఈ ఫ్రంట్ రీపర్ సెట్ అయితే ఉపయోగపడుతుంది. వన్స్ పంట పీటర్ చైన్ ద్వారా లోపలికి వెళ్ళినాక పెద్ద డ్రమ్ లోనికి వెళ్ళి చేరుతుంది. అక్కడ ధాన్యము గడ్డి సెపరేట్ అయ్యి గడ్డి మిషన్ వెనక వైపు నుంచి బయటకు పడిపోతుంది. ధాన్యం హాగర్ల ద్వారా జల్లించబడి మెయిన్ ట్యాంక్ లోకి చేరుతుంది. ఈ కోత మిషన్ లో వెయ్యి కేజీల ధాన్యం పట్టే ట్యాంక్ ఉంటుందండి. వన్స్ ఆ ట్యాంక్ లో థౌసండ్ కేజీస్ ఫిల్ అయినాక అలారం వస్తుంది. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అన్లోడ్ చేసుకోవచ్చు అనమాట ఈ పైప్ ద్వారా. ఈ గ్యామ్ కంపెనీ కోత మిషన్ లేదా హార్వెస్టర్ అనేది ఇరవై ఐదు లక్షల యాభై వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. కాంప్లిమెంటరీగా సెవెంటీ థౌసండ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి యాక్సెసరీస్ అయితే ఇస్తారు. అలాగే అదనంగా డెబ్బై వేల రూపాయల వర్త్ ట్రాక్ ఒకటి అయితే ఫ్రీ ఇస్తారండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా గైస్. Thank you.